మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మన ఐదు వందల సంవత్సరాల కల నెరవేరి అయోధ్య బాలరాముడు జనవరి ఇరవై రెండో తేదీన రామమందిరంలో కొలువు తీరాడు. అయోధ్య రామమందిరంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ అత్యంత వైభవంగా జరిగింది. ప్రాణప్రతిష్ఠ మరుసటి రోజు నుండి సామాన్య భక్తులను దర్శనానికి అనుమతి ఇస్తున్నారు. ఇక తొలి రోజు అయోధ్య రామమందిరానికి భక్తులు భారీగా విరాళాలు అందజేశారు. ఆలయంలో ఏర్పాటు చేసిన కౌంటర్లు, ఆన్లైన్ల ద్వారా మూడు కోట్ల పదిహేడు లక్షల విరాళాలు వచ్చినట్లు రామమందిర ట్రస్ట్ తెలిపింది. ఇందుకోసం పది కౌంటర్లు ఏర్పాటు చేసినట్లు రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు అనిల్ మిశ్రా తెలిపారు. ప్రాణప్రతిష్ఠ మరుసటి రోజు నుండి ఆలయానికి భక్తులు భారీగా పోటెత్తుతున్నారు. తొలి రోజు సుమారు ఐదు లక్షల మంది స్వామివారిని దర్శించుకున్నారు. ఇక రెండవ రోజు సైతం భక్తులతో క్యూలైన్లు కిక్కిరిసిపోయాయి. బుధవారం రాత్రి పది గంటల నుండి రెండు పాయింట్ ఐదు లక్షల మందికి దర్శన భాగ్యం కలిగినట్లు అధికారులు తెలిపారు. భక్తులు భారీగా తరలి వస్తుండటంతో వారికి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు దర్శన సమయాలు పొడిగిస్తున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. మొట్టమొదట దర్శన వేళలు ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు కల్పించారు. అయితే భక్తుల రద్దీని బట్టి ఈ సమయాన్ని ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మారుస్తున్నట్లు తెలిపారు. భక్తుల రద్దీ తగ్గించేందుకు అయోధ్యకు వచ్చే బస్సు సర్వీసులు, రైళ్లను సైతం తగ్గించింది. అయినా ప్రైవేటు వాహనాల్లో అయోధ్యకు చేరుకుంటున్నారు. ఇక తొలి రోజు అయోధ్యకు భారీ విరాళాలు వచ్చాయి. వాటిని లెక్కించటానికి రెండు రోజుల సమయం పట్టింది. సుమారు తొలి రోజు మూడు కోట్ల పదిహేడు లక్షల రూపాయలు విరాళాలు వచ్చినట్లు తెలుస్తుంది. ఇక రెండవ రోజు సుమారు రెండున్నర లక్షల మంది భక్తులు రామయ్యను దర్శించుకున్నారు. మూడవ రోజు కూడా సుమారు రెండు లక్షల మంది భక్తులు రామయ్యను దర్శించుకున్నారు. సుమారు ఆరు కోట్ల వరకు హుండీ ఆదాయం రావచ్చని తెలియజేస్తున్నారు. విల్లు బాణం ధరించి బంగారు ఆభరణాలతో అలంకరించిన బాలరాముని చూసి భక్తులు ఎంతో ఆనందించారు. అయితే తాజాగా అయోధ్య రామ మందిరంలో ఓ ఆసక్తికర సంఘటన జరిగింది. మంగళవారం సాయంత్రం ఓ వానరం ఆలయం గర్భగుడిలోకి ప్రవేశించింది. ఆలయం దక్షిణ ద్వారం నుండి ఓ వానరం రామాలయ గర్భగుడిలోకి ప్రవేశించటం వల్ల అక్కడ ఉన్న భక్తులు, భద్రతా సిబ్బంది ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు. వానరం రామయ్య విగ్రహాన్ని నేలపైకి తోచేస్తుందన్న భయంతో భద్రతా సిబ్బంది వెంటనే అప్రమత్తమయ్యారు. పరుగెత్తుకెళ్లి కోతిని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. అప్పుడు ఆ కోతి ఆలయం ఉత్తర ద్వారం వైపు వెళ్ళింది. ఆ గేటు తీసి ఉండటం వల్ల తూర్పు ద్వారం గుండా వేలాది భక్తులను దాటుకొని ఎవర్నీ ఇబ్బంది పెట్టకుండా బయటకు వెళ్ళిపోయింది. వానరం ఆలయంలోకి ప్రవేశించటం సర్వత్రా చర్చనీయాంశమయ్యింది. రాముణ్ణి చూసేందుకు హనుమంతుడే గర్భగుడిలోకి ప్రవేశించాడని భద్రతా సిబ్బంది చెప్పారని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ పేర్కొంది. వానరం ఆలయం గర్భగుడిలోకి ప్రవేశించిన విషయాన్ని యక్షవేదికగా తెలిపింది. భక్తులందరూ కామెంట్స్ పెడుతున్నారు. రామయ్యను చూసేందుకు హనుమంతుడు వచ్చాడని అందరూ పోస్టులు పెడుతున్నారు. అయోధ్య శ్రీరాముని మందిరంలో సంవత్సరానికి ఒకసారి శ్రీరామ నవమి రోజు ఆ ఆలయంలో జరిగే ఒక అద్భుతం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఐదు వందల ఏళ్ల కల జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున నెరవేరింది. ఇది చరిత్రలో నిలిచిపోయే రోజు. ఆ బాలరాముని విగ్రహం ఎంత చక్కగా ఉందంటే నిజంగా ఆ శ్రీరాముడే అయోధ్య గర్భగుడిలో ఉండి పరిపాలిస్తున్నట్లుగా ఉంది. ఇది మన తరం వాళ్ళు చేసుకున్న పుణ్యం. ఇక ఈ బాలరాముని విగ్రహానికి ఆ సూర్యభగవానుడి ఆశీర్వాదం కలగనుంది. అది ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ముందుగా ఈ నిజాన్ని తప్పక తెలుసుకోవాలి. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ రామమందిరం నిర్మాణానికి చాలా ఖర్చవుతుంది, ప్రజలు ట్యాక్సుల రూపంలో కట్టిన డబ్బును ఎందుకు ఇలాంటి వాటికి ఖర్చు పెట్టి వృధా చేస్తున్నారు అనుకుంటున్నారు. కానీ వారు అలా మాట్లాడటానికి వారికి విషయం సరిగ్గా తెలియక అలా మాట్లాడుతున్నారు. ఈ రామమందిరం కట్టటానికి పద్దెనిమిది వందల కోట్లు ఖర్చవుతుంది. రామమందిరం కట్టింది ప్రభుత్వ డబ్బుతో కాదు. ఎప్పుడైతే అయోధ్య రామమందిరం కట్టాలి అని అనుకున్న తరువాత ఫిబ్రవరి రెండు వేల ఇరవైలో శ్రీరామ్ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ను ఏర్పాటు చేశారు. దానికి వచ్చిన మొత్తం విరాళాలు మూడు వేల ఐదు వందల కోట్లు వచ్చాయి. అందులో సుమారుగా సగం వాడి, అంటే పద్దెనిమిది వందల కోట్లు వాడి ఈ రామమందిరాన్ని నిర్మించారు. మిగిలిన డబ్బుతో ఇంకా ఈ గుడికి చాలా చేయొచ్చు. ఇక్కడ చాలామందికి తెలియనిది ఏంటంటే ఈ రామమందిరం కట్టాక ప్రతిరోజు సుమారు రెండు లక్షల యాభై వేలకు పైగా భక్తులు రామమందిరాన్ని దర్శిస్తారు. సంవత్సరానికి ఈ రామమందిరం పదివేల కోట్ల ఆదాయాన్ని అందిస్తుంది.
ఇది మన దేశ ఎకానమీ ఎదగటానికి ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాని ఈ రామమందిరం పద్దెనిమిది వందల కోట్లు ప్రజలు ట్యాక్స్ కట్టాక వచ్చిన డబ్బులు కావు. కేవలం ట్రస్ట్కి ప్రజలు విరాళాల రూపంలో ఇచ్చిన ఆ శ్రీరాముని డబ్బులు మాత్రమే. కాబట్టి ఈ విషయం అందరికీ తెలిసేలా ఈ వీడియోను షేర్ చేయండి. ఇక మన అయోధ్య రామ మందిరంలో ఏడాదికి ఒకసారి ఒక మహా అద్భుతం జరగబోతుంది. ఆ అద్భుతాన్ని భక్తులందరూ వీక్షించవచ్చు. అది కేవలం శ్రీరామ నవమి రోజు మాత్రమే అలా జరుగుతుంది. దాని గురించి తెలుసుకుందాం. శ్రీరాముడు సూర్యవంశం లేదా సౌరవంశానికి చెందిన ఇక్ష్వాకు వంశం యొక్క ఎనభై ఒక్కవ తరంలో జన్మించిన మహనీయుడు. అయోధ్యలో రామమందిరంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఈ మందిరానికి సంబంధించి ఇంకా నిర్మాణ పనులు జరుగుతున్నాయి. కింది ఫ్లోర్ పూర్తయింది. రెండవ మూడవ అంతస్తు పనులు పూర్తి కావాలి. వాటిని కూడా త్వరలో పూర్తి చేస్తామని ట్రస్ట్ ఇప్పటికే ప్రకటించింది. దాదాపు నూట అరవై ఒక్క అడుగుల ఎత్తులో ఈ రామమందిరం నిర్మిస్తున్నారు. ఈ రామమందిరంలో ఒక ప్రత్యేకత ఉంది. ఈ మందిరం కట్టుబడిలో ఎక్కడా కూడా సిమెంట్ కానీ స్టీల్ కానీ వాడకుండా ఈ మందిరాన్ని నిర్మిస్తున్నారు. దాదాపు రెండు వేల ఏళ్ల పాటు ఈ మందిరం ఉండేలా నిర్మిస్తున్నారు. అయితే సిమెంట్ స్టీల్ లేకుండా ఈ మందిరానికి రెడ్ స్టాండ్ స్టోన్ను ఉపయోగిస్తున్నారు. దీన్ని రాజస్థాన్ నుండి తీసుకువచ్చారు. ఈ స్టోన్ను ఒకదానిపై ఒకటి ఉంచి ఇంటర్లాకింగ్ పద్ధతిలో ఈ నిర్మాణం పూర్తి చేస్తున్నారు. ఈ అయోధ్య రామ మందిరాన్ని భూకంపాలకు తట్టుకునేలా ఇంటర్లాకింగ్ పద్ధతిలో నిర్మిస్తున్నారు. ఇలా పురాతన కట్టడాల్లో ఈ పద్ధతిలో ఆలయాలను నిర్మించేవారు. అలా కట్టడం వల్ల ఎన్నేళ్లైనా ఆ ఆలయాలు చెక్కు చెదరవు. పూర్వం ఈ పద్ధతిలో కట్టిన చాలా ఆలయాలు ఎప్పటికీ అలానే ఉన్నాయి. ఇంటర్లాకింగ్ పద్ధతి ద్వారా ఈ రామమందిర నిర్మాణం జరుగుతుందని ట్రస్ట్ ఇప్పటికే చెప్పింది. ఇది పాత పురాతన ఆలయాలను అధ్యయనం చేసి దాని ద్వారా వచ్చిందే ఈ ఇంటర్లాకింగ్ పద్ధతి. ఈ టెక్నాలజీని వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు ఉపయోగించారు. తమిళనాడు తంజావూరులోని బృహదీశ్వరాలయం కూడా అప్పట్లోనే ఈ టెక్నాలజీ వాడి ఆ ఆలయాన్ని నిర్మించారు. ఇప్పటికీ ఆ గుడి చెక్కు చెదరలేదు. బృహదీశ్వరాలయం లక్షా ముప్పై వేల టన్నుల గ్రానైట్తో నిర్మించిన ప్రపంచంలోనే మొట్టమొదటి శివాలయంగా గుర్తింపు పొందింది. ఈ ఆలయంలో ఒక విశిష్టత ఉంది. ఈ ఆలయం గోపురం నీడ ఎప్పుడూ నేల మీద పడదు. ఈ ఆలయానికి కూడా ఎలాంటి ఉక్కు సిమెంట్ వాడలేదు. ఈ ఆలయం ఇంటర్లాక్ పద్ధతితో ఆ రోజుల్లోనే అంటే పదకొండవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. పదమూడు అంతస్తులతో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ బృహదీశ్వరాలయం ఆనాటి కాలంలోనే నిర్మించారు. ఆ గుడికి ఎలా అయితే ఇంటర్లాకింగ్ పద్ధతి ఉపయోగించారు, అలానే ఈ అయోధ్య రామమందిరానికి ఆ పద్ధతి ఉపయోగిస్తున్నారు. ఈ ఆలయంలో మూడు వందల తొంభై ఒక్క పిల్లర్స్ ఉంటాయి. భారీ స్థాయిలో ఈ రామమందిరానికి పునాది ఏర్పాటు చేశారు. దాదాపు రెండు వేల సంవత్సరాలకు పైగా ఈ ఆలయం ఉండేలా నిర్మిస్తున్నారు. ఇక ఈ అయోధ్య బాలరాముని ఆలయంలో సంవత్సరానికి ఒకసారి శ్రీరామ నవమి రోజు జరిగే అద్భుతం కూడా ఉంది. అదే సూర్యతిలకం. అంటే సాక్షాత్తు సూర్యభగవానుడే వచ్చి రఘుకులరాముని నుదుటిపై తిలకమై ప్రకాశిస్తాడు. ప్రతి ఏటా శ్రీరామ నవమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆరు నిమిషాల పాటు సూర్యకిరణాలు గర్భగుడిలోని బాలరాముని విగ్రహం నుదుటిపై ప్రసరించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. దీనినే రాముడికి సూర్యతిలకంగా వ్యవహరిస్తున్నారు. దానికోసం ప్రత్యేక వ్యవస్థను రూపొందించారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ సాయంతో ఈ టెక్నాలజీని డెవలప్ చేస్తున్నారు. దీనికి కావలసిన పరికరాలను బెంగళూరులోని ఆప్టిక్స్ సంస్థ తయారు చేస్తుంది. సూర్యకిరణాలు రాముని నుదుటిపై తిలకంలా ప్రసరించేలా ప్రత్యేకంగా అద్దాలు, గొట్టాలు రూపొందించారు. మూడవ అంతస్తు నుండి సూర్యకిరణాలు గర్భగుడిలోని విగ్రహం నుదుటిపై ప్రసరించేలా వాటిని అమర్చుతారు. చాంద్రమానం క్యాలెండర్ ప్రకారం ఏటా శ్రీరామనవమిని నిర్వహిస్తారు. కానీ సూర్యుడి సంచారం మాత్రం అందుకు భిన్నంగా ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు ఒకే రకంగా సూర్యకిరణాలు ప్రసరించవు. ఫలితంగా విగ్రహం నుదుటిపై పడే సూర్యతిలక స్థానం మారుతుంది. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారంతో ముందుకు వచ్చింది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్. సూర్య చంద్రరాశుల తిథులు పంతొమ్మిది ఏళ్లకు ఒకసారి కలుస్తాయి. దీన్ని ఆధారంగా చేసుకొని రామనవమి రోజు సూర్యుడి గమనంలో వచ్చే మార్పులకు అనుగుణంగా కటకాలను, అద్దాలను గేర్ బాక్సుల సహాయంతో అమర్చుతారు. అందుకోసం పంతొమ్మిది గేర్ బాక్సులను రూపొందించారు. దీంతో రాముడి నుదుటిపై ఒకే స్థానంలో కిరణాలు రిఫ్లెక్ట్ అవుతాయి. ఈ సూర్యతిలకం కోసం ఏర్పాటు చేస్తున్న ప్రత్యేక వ్యవస్థలోనూ ఉక్కు, ఇనుము, బ్యాటరీలు, విద్యుత్ వాడలేదు. సూర్యకిరణాలు మూడవ అంతస్తు శిఖరం నుండి రావాల్సినందున ఆలయ నిర్మాణం మొత్తం పూర్తయిన తరువాతే దీన్ని అమలు చేయటం సాధ్యమవుతుంది. ఇలా ప్రతి ఏటా మన అయోధ్య రామయ్య నుదుటిపై సూర్యతిలకం పడి ఇది రాబోయే తరం వారికి భక్తిభావాన్ని పెంపొందేలా చేస్తుంది. ఇది సంవత్సరానికి ఒకసారి అయోధ్యలో జరిగే ఒక అద్భుత దృశ్యంగా పేరొందబోతుంది. ఏదైనా ఆ శ్రీరాముని సంకల్పం లేనిదే ఏదీ జరగదు. ఆ శ్రీరాముడే ఈ కార్యాన్ని దగ్గరుండి చేయించుకుంటున్నాడు. ఇక ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని comment పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఈ అద్భుత వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.